హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటో మార్కెట్లో టొమాటో ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు పంతొమ్మిదవ తేదీ ఫిబ్రవరి నెల మదనపల్లి టమోటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టొమాటో ధరల విషయానికి వస్తే కాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అనుకోలే టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ నూట ముప్పై రూపాయల లోపు అయితే టమోటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయలు విషయానికి వస్తే కొద్ది క్వాలిటీ ఉండే కాయలు నూట ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై నూట యాభై నూట ఎనభై రెండు వందలు రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే మదనపల్లి టమోటో మార్కెట్లో టమోటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే మదనపల్లి టమాటో మార్కెట్లో రెండు వందల ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై మూడు వందల రూపాయల వరకు అయితే మదనపల్లి టొమాటో మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరుగుతూ ఉంది టూ థర్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్ రైస్ ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది ఇప్పటివరకు అయితే మూడు వందల రూపాయల వరకు అయితే అయితే పలకటం జరిగింది ఇంకా వేలంపాట్లు పూర్తి అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తి సమాచారం తెలుస్తాను ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి